ఇప్పుడు 2025 అక్టోబర్ నెలలో మనం vrushabha rasi ఫలితాలు చూడబోతున్నాం. vrushabha rasi వారు మీ వృత్తిరీత్యా వేరే ప్రదేశానికి వెళ్ళవలసిన అవకాశాలు వస్తాయి, పరిస్థితులు వస్తాయి. ఒక స్థిర చరాస్తులు కొందామను, లేదా ఒక వ్యాపారంలో ఎస్టాబ్లిష్ చేద్దామను, లేదా ఒక వ్యక్తుల యొక్క పరిచయం వల్ల మనం ముందుకు వెళదాము అన్నటువంటి ఆలోచన వల్ల కానీ ప్రదేశ మార్పులు, స్థానచలనం లాంటివి కూడా కొంత మీకు అనుకూలించే వాతావరణం కనబడుతుంది. అయితే వెళ్ళినటువంటి ప్రదేశంలో మాత్రం మీరు ఎవరితో అయితే కలిసి వ్యాపారం చేయాలనుకుంటున్నారో లేదా ఎవరి మాటల వల్ల ప్రేరేపితమై మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటూ ఉన్నారో అక్కడ మాత్రం కొంత అప్రమత్తంగా ఉండాలి. అలాగే వెళ్ళేటువంటి ప్రదేశంలో కూడా పరస్త్రీల వల్ల కొంత అప్రమత్తంగా ఉండకపోతే కనుక మీరు కుటుంబంలో కూడా బంధుత్వాల్ని కోల్పోయే స్థాయిలో మీ కుటుంబంలో గొడవలు జరిగేటువంటి పరిస్థితులు కూడా vrushabha rasi వారికి లేదా వృషభ లగ్నం వారికి రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. గతంలో పూర్తిగా వ్యాపార దృక్పథంతో ఉన్నటువంటి మీరు ఇప్పుడు కొంత దాన ధర్మాల మీద కూడా దృష్టి పెట్టడము, మీరు చేయడము, వేరే వారితో చేయించడము కూడా చేసేటువంటి సంకల్పాలు కదులుతాయి. కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కనబడతాయి. జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి శ్వాసకోశ రుగ్మతలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు వెళ్ళేటువంటి ప్రదేశం కనుక నీటికి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశం అయితే అది విహారయాత్ర కావచ్చు, తీర్థయాత్ర కావచ్చు, లేదంటే వ్యాపారం ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఉద్దేశం కావచ్చు. నీటికి సంబంధించినటువంటిది కానీ లేదా నీటికి దగ్గరగా ఉన్నటువంటిది కానీ అయినట్లయితే ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీ వస్తువుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి లేదా కొంత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా కనబడుతూ ఉన్నాయి. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఏదైనా విశాఖపట్నం సముద్ర తీరానికి దగ్గరలో ఉన్న పట్టణం కాబట్టి అటువంటి పట్టణం కానీ, లేదా ఏదైనా తమిళనాడు ఇటువంటి సముద్ర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాల్లో మీరు చేయాలి అనుకున్నటువంటి వ్యాపారాల విషయాల్లో కూడా అవకాశాలు వస్తాయి. కానీ ఆలోచించి ముందుకు వెళ్ళడం మంచిది. ఇక మాతృవర్గం నుంచి కొంచెం కృషి చేయడం వల్ల ఎంతో కొంత ధనం అయితే లభిస్తుంది. అది కూడా పూర్తిగా సాటిస్ఫాక్షన్ గా ఉండదు. అంటే కేవలం మాతృవర్గంతో గతంలో ఉన్నటువంటి సంబంధాలు కొంచెం బలహీనపడతాయని చెప్పాలి, లేదా మాతృ సుఖం అనేటువంటిది కొంచెం తగ్గుతుందని చెప్పాలి. అది మీకు మీ తల్లిగారి యొక్క మధ్యలో ఉన్నటువంటి బాంధవ్యం బలహీనపడటం కావచ్చు, లేదా మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం కొంచెం కలవరపెట్టేటువంటి పరిస్థితి రావచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీ వాక్చాతుర్యం చక్కగా పెరిగి మంచి మృదువైన సంభాషణతో వ్యక్తుల మధ్యలో లావాదేవీలు, వ్యాపారాలు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ సోదర వర్గానికి కొంత ఉద్యోగరీత్యా కొంత ధనాన్ని వెచ్చించేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే వారికి ఉద్యోగరీత్యా వారు వేరే ప్రాంతాలు, దూర ప్రాంతాలు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వారు కొంత మీ దగ్గర ధనాన్ని తీసుకోవడం లేదా బయట ఎక్కడైనా లోన్ తీసుకుంటే అది మీరు తీర్చడం లాంటివి కూడా ఇప్పుడు జరుగుతాయి. ఇక మీ మాతృవర్గంలో చూసినట్లయితే vrushabha rasi లేదా వృషభ లగ్నం వారికి తల్లికి సంబంధించినటువంటి అనారోగ్యాలు కనబడుతూ ఉన్నాయి. లేదా మీ తండ్రి, మీ తల్లి బిడ్డల మధ్యలో కొంత మానసిక స్పర్ధలు, లేదా మీ యొక్క తల్లిగారి యొక్క మానసిక ప్రవర్తన మిమ్మల్ని కలవరపెట్టే పరిస్థితి. అలాగే ఆవిడకి చర్మ సంబంధమైనటువంటి మానసికమైనటువంటి బలహీనతలు కొంత ఆక్రమించి అది మీ కుటుంబంలో కొంత మనశ్శాంతిని పాడు చేసే విధంగా కలవర పెడుతూ ఉంది. ఇక ఈ సందర్భంలో గత జూన్ నెల నుంచి కూడా మీరు ఏదైనా స్థలం కొనాలి అనుకుని స్థలానికి సంబంధించి ఏదైనా భూమికి సంబంధించి పెట్టినటువంటి పెట్టుబడులు కూడా కొంత లీగల్ ఇష్యూస్ ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఇంకా కొద్దిగా జాతకరీత్యా ఎవరైనా బలహీనంగా ఉన్నట్లయితే, అంటే మీ చతుర్థ స్థానం కానీ లేదా చతుర్థాధిపతి కానీ మీ జాతకరీత్యా ఎవరికైనా ఇంకా బలహీనంగా ఉన్నట్లయితే, లేదా మీ దశ అంతర్దశల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీకు తెలియకుండానే మీకు రావాల్సినటువంటి వాటాలు కానీ, ఆస్తిలో భాగం కానీ, లేదా స్థిర చరాస్తులు కానీ మీ సోదర సోదరి వర్గాలకి లేదా పరాయి వారికైనా సరే కూడా మీకు తెలియకుండానే చేయి మార్పిడి జరిగే అవకాశం ఉంది. కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. అలాగే మీకు లేదా మీ మాతృవర్గానికి, తల్లి గారికి కొంత అగ్ని బాధలు కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే మీ మామగారు లేదా మీ మేనమామగారు వీరికి కూడా కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. నరములకు సంబంధించినటువంటి బలహీనతలు, ఉద్యోగంలో నష్టము, లేదా వారు చేసేటువంటి ఉద్యోగంలో కొంత అవమానపడడం కానీ, ఉద్యోగ నష్టం కానీ, స్థానచలనం కానీ మీ మామయ్య అనేటువంటి వరసైన వారికి కూడా కనబడుతుంది. గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాలు జరుగుతాయి. సంతాన పరంగా ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ సంవత్సరం కూడా కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. అతి కష్టం మీద మీకు ఒక స్త్రీ సంతానం కలిగే అవకాశం ఉంది. కానీ సంతానం మాత్రం కొంత గర్భవతులైనటువంటి వారు కానీ, సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కానీ ఇంకొంత జాగ్రత్తలు తీసుకోవాలి, వైద్యుల సూచనలు తీసుకోవాలి. మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కొంచెం బిడ్డ బలహీనంగా ఉండడం కానీ లేదా అతి కష్టం మీద సంతానం కలగడం కానీ జరుగుతూ ఉంది. ఇక మీ భార్య వర్గము తరఫు నుంచి కొంత ధనం లభించడము లేదా వాహన ప్రాప్తి లభించడము, లేదా అంటే మీ భార్య లేదా భర్త మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారి సహాయంతో మీరు ఒక వాహనాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసేటువంటి పనిలో ఎగ్జిక్యూషన్ అనేటువంటిది కొంచెం ఫెయిల్యూర్ లో ఉంటారు. కొద్దిగా వారు అనుకున్నటువంటి సంకల్పాలు సక్రమంగా ఎగ్జిక్యూట్ అవ్వక కొంత టెన్షన్ పడతారు. అలాగే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడు పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించడము, పుణ్యక్షేత్రాలు లేదా ఒక పుణ్య కార్యక్రమాల కోసం తనంత ధనాన్ని వెచ్చించడం జరుగుతుంది. మీరు కూడా కొంత మానసిక ప్రశాంతతని పొందే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే సమయం అనుకూలంగా లేనప్పుడు మనం ఊరికే ప్రయాసపడే కన్నా కూడా కొంత మానసికంగా ప్రశాంతత ఉండడం, అలాగే లేనిపోని హామీలు ఇవ్వకుండా ఉండడం, భరోసాలు ఇవ్వకుండా ఉండడం వల్ల కుటుంబంలో అలాగే బంధువులతో లేదా భార్యతో విభేదాలు రాకుండా ఉంటాయి. కాబట్టి కొంత నిదానించి పనిచేయడము, అలాగే మీ స్థాయి తగ్గకుండా పనిచేయడం లాంటివి మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ గౌరవాన్ని కూడా నిలబెడతాయి. మీకు కూడా కొంత జీర్ణ సంబంధమైనటువంటి, శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. ఇవి లేకుండా మంచి ఆహారము, మంచి విహారము ఉండేలాగా మీరు ప్రయత్నించాలి. ఏదైనా పిక్నిక్ వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినా కూడా చెరువులు, నీరు సంబంధించినటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే పరస్త్రీలు మాట్లాడేటప్పుడు కూడా కొంత అప్రమత్తంగా ఉండడం వల్ల ఎటువంటి తగాదాలు రాకుండా ఉంటాయి. ఉద్యోగాలు చేసేటువంటి వారు మీకు సంబంధం లేనటువంటి, అనుకూలం లేనటువంటి, కొంచెం ఇష్టం లేనటువంటి దుష్ట గ్రామాలకు మీరు తరలి వెళ్లాల్సి వస్తుంది. అంటే మీ ఫీల్డ్ వర్క్ కానీ ఇంకొకటి కానీ మీకు అక్కడ ఫెసిలిటీస్ సక్రమంగా లేనటువంటి గ్రామాలకు వెళ్లాల్సి వస్తుంది. అలాగే కుటుంబంలో లేదా బంధువుల్లో ఎవరికైనా కూడా కొంత కార్యక్రమాలు, కర్మకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. మీరు గనక మీ ప్రమాణాలు తప్పకుండా, మీ బాధ్యతల్ని విస్మరించకుండా, మీ కుటుంబంలో మీ స్థాయిని మర్చిపోకుండా, మీ కష్టాన్ని మీరు విడవకుండా ప్రయత్నం చేస్తూ ఉంటే చివరిగా అంటే ఒక సంవత్సర కాలం తర్వాత మీరు ఉద్యోగంలో మంచి స్థాయిని పొందుతారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రం కొంత అనుకూలంగా లేదు. కాబట్టి ఈ 2 మాసములు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇది కేవలం చిన్న చిన్న విషయాలు మాత్రమే. ఇక మాతృవర్గానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి మాత్రం మీరు ఇంకా సంవత్సరం పాటు, అలాగే పెట్టుబడులు పెట్టే ప్రదేశంలో కూడా ఇంకా సంవత్సరం పాటు మీరు అప్రమత్తంగా ఉండడం మంచిది. స్థిర చరాస్తుల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. మీలో ఇటువంటి ఇది మనం యూనివర్సల్ గా చాలా మందికి సంబంధించి వృషభ రాశికి మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరికి ఒకేలా జరగాల్సిన అవసరం లేదు. మీ ఇండివిజువల్ జాతకంలో ఆ ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది, వాటిలో వచ్చే మార్పులు ఏంటి, మహర్దశలు ఏంటి, లగ్నం ఏమిటి, ఎవరు ఎవరిని చూస్తున్నారు, ఎవరు బలంగా ఉన్నారు అనేటువంటి దాన్ని బట్టి ఫలితాలు కొంతమందికి తీవ్ర స్థాయిలో ఉండొచ్చు, కొంతమందికి ఫలితాలు తక్కువ స్థాయిలో ఉండొచ్చు. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినప్పుడు మాత్రం మీకు ఇండివిజువల్ గా సూచించడం జరుగుతుంది. ఇందులో మీకు ఏదైనా సమస్యలు ఉన్నటువంటి వారు, మనం మాట్లాడుకున్నటువంటి విషయంలో మాకు ఇలా జరిగింది అని అనుకున్నటువంటి వారు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే మీరు ఇండివిజువల్ గా మీ జాతకరీత్యా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు మన వాసవి ఆస్ట్రాలజీలో ఆన్లైన్ ద్వారా కూడా రిజిస్టర్ అవ్వచ్చు. దీని ద్వారా మేము మీకు ఇంకా కూలంకషంగా, ఇంకా డెప్త్ గా మీ జాతకరీత్యా ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలా, లేకపోతే ఏం అవసరం లేదా, ఎటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం జరగబోతున్నాయి, గోచారానికి తగ్గట్టుగా మీ జాతకంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదు జాతకం బలంగా ఉంటే గనక మనం కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అనే విషయాలు మేము మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ దోషాలకు సంబంధించి ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు కానీ, శాంతి హోమాలు కానీ చేయించుకోవాలి అనుకున్నటువంటి వారు కూడా మీరు సంప్రదించవచ్చు.